Welcome to Tarot Divine Messages 1. Dear viewers, Ugadi తర్వాత మీ లైఫ్లో కొత్త మార్పులు రాబోతున్నాయని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంటా మార్పులు అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఉగాది తర్వాత మన కలెక్టివ్ లైఫ్లో కొత్త న్యూసెస్ వస్తున్నాయి, కొత్త మార్పులు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, ఏంటా మార్పులు, ఏ విషయంలో మార్పులు వస్తున్నాయి? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ఏ విషయంలో మార్పులు వస్తున్నాయి? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఏ విషయంలో మార్పులు వస్తున్నాయి? కొంతమంది ఎస్, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న పనులు జరుగుతాయంటండి ఈ ఉగాది తర్వాత. ఇప్పుడు ఏదైతే డేస్ కలుస్తున్నాయో త్వరలోనే మీరు అనుకుంది చేస్తారు. మీకు ఏదైతే దేనికోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో ఆ పనులన్నీ జరుగుతాయి. అండ్ ఒకటి కాదండి, లైఫ్ పాత్ 2లో వెళ్తున్నారు. దీంట్లో మీకు ఆల్రెడీ చేయాలన్న క్లారిటీ ఉంది, చేయడానికి అన్ని వసతులు సమకూరుతాయి. బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైతే మీరు చేద్దాం అనుకుంటున్నారో దానికి క్లియర్గా దారి అయితే కనిపిస్తుందండి. సో మీ చేతులతో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరమే లేదు, ఓకేనా? ఆ టైంకి మనీ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ప్రజెంట్ మీకు మనీ అనేది కనిపించకపోయినా ఫ్యూచర్లో అనేది ఆ టైంకి కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది, ఓకేనా? అండ్ త్వరలోనే గుడ్ న్యూస్ వస్తుందంట. సో ఈ గుడ్ న్యూస్ని ఆపడానికి మీ ఇంట్లో కొంతమంది ప్రయత్నిస్తున్నారు అండ్ బయట వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. బట్ మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా విని తీరుతారని చెప్తున్నారు. మిస్ అవ్వదండి, ఖచ్చితంగా మిస్ అవ్వదు, ఛాన్సే లేదు. మీకు రావాల్సిన గుడ్ థింగ్స్ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి మీ డివైన్ చెప్తున్నారండి. అండ్ పాత పర్సన్ ఏదైతే ఉన్నారో వాళ్ళ విషయంలో మీరు ఏదైతే డిసిజన్ తీసుకున్నారో దాన్ని రీకన్సిడర్ చేయండి, ఎందుకంటే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. అండ్ వాళ్ళు ఆల్రెడీ లైఫ్లో చాలా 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 రోజుల నుంచి వాళ్ళ కర్మలో బతుకుతున్నారు అండ్ కొత్త కర్మలు కూడా చేస్తున్నారు మీ విషయంలో. సో వాళ్ళ కర్మను వాళ్ళకు వదిలేయండి, వాళ్ళతో మీరు పెట్టుకోవద్దు, బురద మీద రాయేయద్దు, ఓకేనా? సో వాళ్ళ కర్మని వాళ్ళని వదిలేయండి, డివైన్కి అప్పచెప్పేయండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. Because of present వాళ్ళకి లైఫ్ అనేది లేదు, ఓకేనా? ఫ్యామిలీ పరంగా ఎకనామికల్గా వాళ్ళకి ఒక ఎమోషనల్ సపోర్ట్ లేదు. అందుకని చెప్పి మిమ్మల్ని ఏ విధంగానే ఇబ్బంది పెట్టి మిమ్మల్ని కూడా వాళ్ళ పరిస్థితుల్లోకి తేవాలని ప్రయత్నిస్తున్నారు అంతే, ఓకేనా? సో రీకన్సిడర్ అండి పాత వాళ్ళ విషయంలో. అండ్ ఎక్స్ కావచ్చు, సపరేషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, డైవర్స్ అయిన వాళ్ళు కావచ్చు. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ విషయాల్లో మీరు ఏదైతే ఆలోచించారో, ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ విషయంలో రీకన్సిడర్ చేయండి, మళ్ళీ ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ హెల్త్ మీద కూడా ఫోకస్ చేయండి అని చెప్తున్నారు. ఏంజిల్స్ ఇంకా చెప్పండి, ఉగాది తర్వాత మన కలెక్టివ్ విషయంలో జరగబోయేది ఏంటి? బీ అసర్టివ్ అండి, మీ వెనకాల ఏంజిల్స్ మీ తరపున గేమ్ ఆడుతున్నారంట. అండ్ నో దేనికి కూడా చూద్దాం. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, నో దేనికి, నో దేనికి? ఎస్, ఎవరి కూడా ఏ మెజిషియన్ అయినా సరే మీరు చేస్తున్న పనిని తలకిందులు చేసి మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంది జరగదండి, క్లియర్గా జరగదు అని చెప్తున్నారండి. అండ్ ఎస్, మీ లైఫ్లో చేసుకున్న కర్మ టైం అయిపోయిందండి. ఇక మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎవరు చూసినా, ఏ రకంగా సరే ఎమోషనల్గా అవ్వచ్చు, మీరు చేస్తున్న పనుల్ని పెండింగ్ పెట్టడం అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తే మాత్రం ఈ క్షణాలలో వాళ్ళు చేసింది వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతుంది. ఇందులో ఎలాంటి డౌటు లేదని చెప్పారండి. ఆల్రెడీ ఒక టైం తర్వాత ఒకలాగా, ఒక టైం తర్వాత గ్రహాలు మారుతాయి అంటారు కదా. సో ఆ విధంగా మీకు ఇప్పుడు గుడ్ టైం అనేది స్టార్ట్ అయిందండి. ఈ టైంలో మీ కర్మ అయిపోయింది కాబట్టి ఇక మీద మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేరు. ఇందులో ఎలాంటి డౌటు లేదండి. మిమ్మల్ని వేగంగా అంటే వేగంగా మీరు చేస్తున్న పనిని ఆపేసి వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని దారులు చూస్తున్నారంట. బట్ మీరు బయటికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, వాళ్ళు చెప్పినట్టే వినాలి అన్నట్టుగా అనుకుంటున్నారంట. అండ్ ఈ లైఫ్ అనేది మీ కంట్రోల్లో ఉంటుందండి. మీ లైఫ్ మిమ్మల్ని ఎవ్వరు కంట్రోల్ చేయలేరు. చేయడానికి ప్రయత్నిస్తే అది వాళ్ళ కర్మ అంతే, ఓకేనా? సో అలాంటి వాళ్ళని ఎక్కువగా పట్టించుకోవద్దండి, వాళ్ళు అసలు మ్యాటరే కాదు అని కూడా ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ విషయంలో రాబోతున్న మంచి విషయాలు, జరగబోతున్న మంచి విషయాలు ఏంటి, రాబోతున్న గుడ్ న్యూసెస్ ఏంటి, రాబోతున్న గుడ్ న్యూసెస్ ఏంటి? ఒక న్యూ విజన్, ఒక కొత్త ప్రయాణాన్ని మొదలు పెడతారంటండి. కొత్తగా బిజినెస్ కానీ కొత్తగా జాబ్ కానీ మొదలు పెడతారు, ఓకేనా? ఆల్రెడీ చాలామంది మొదలు పెట్టేసే ఉంటారు. బట్ వాళ్ళ లైఫ్ పాత్కి ఏదైతే వాళ్ళ ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయాలనుకున్నారో అందులో సక్సెస్ పక్కా అండి. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో, ఏదైతే పని చేస్తున్నారో అందులో సక్సెస్ పక్కా, అందులో ఎలాంటి డౌటు లేదు. ఏదైతే కొత్త విజన్గా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారో సో కీప్ గోయింగ్, ఎక్కడ కూడా ఆగద్దు, ఎక్కడ కూడా వెనక తిరిగి చూడాల్సిన అవసరమే లేదని ఏంజల్స్ చెప్తున్నారండి. మీరు ఎంతైతే ఎఫర్ట్ పెడుతున్నారో ఎవ్రీథింగ్ మీకు రిటర్న్ ఇస్తుంది యూనివర్స్, ఓకేనా? మీరు ప్లాంటింగ్ చేస్తున్నా, ఎవరికైనా హెల్ప్ చేస్తున్నా, ఎవరికైనా సపోర్ట్ చేస్తున్నా, ఎవరికైనా గుడ్ థింగ్స్ చెప్తున్నా, షేర్ చేస్తున్నా, ఏదైనా సరే ఇంకొకరికి మంచి చేసే విషయం మీరు ఏది చేసినా సరే అది moment to moment, step by step ఇంకో పదింతలు మీకు తిరిగి వస్తుంది. సో ఇప్పటి వరకు మీరు చేసిన గుడ్ కర్మలన్నీ కూడా ఇక మీద మీకు గిఫ్ట్స్గా రివార్డ్ రూపంలో వస్తాయి అని చెప్తున్నారండి. అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళ ఆటలు అన్నీ కూడా ఏంజల్స్ మీకు క్లియర్గా తెలిసేలా చేసేసారు. సో వాళ్ళు ఎవరికి కూడా ఇక మీద మీరు వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా సరే మీరు దాని ప్రతిఫలం అయితే వాళ్ళు చూడరు. 0505 ఎస్, వాళ్ళ చైల్డ్ is nature అండి. అంటే చిన్నపిల్లల మనస్తత్వం అంటారు కదా, చిన్నపిల్లలు అంటే అమాయకత్వం కాదు, మెచ్యూరిటీ లేదనమాట. ఒక రకంగా చెప్పాలంటే మెచ్యూరిటీ లేదు. అంటే వాళ్ళు బ్రేక్ త్రూ అవ్వలేదు, వాళ్ళ కర్మ సైకిల్లోనే కొట్టుకుంటున్నారనమాట. ఒకళ్ళు చెడు చేసి మళ్ళీ అందులోనే తిరిగి అదే పని చేయటం, మళ్ళీ ఒక కర్మ చేయటం, ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం, దానివల్ల వాళ్ళు కింద పడి దెబ్బలు తగిలించుకొని మళ్ళీ వచ్చాక మళ్ళీ అదే రిపీట్ చేయడం, ఈ విధంగా ఒక కర్మ సైకిల్లో వాళ్ళ బతుకంతా కూడా ఇంకొకరికి పడి ఏడవడానికి, ఇంకొకరి పని చెడగొట్టడానికే సరిపోతుంది. వాళ్ళంటూ మనశాంతిగా తిన్నది లేదు, ఉన్నది లేదు. కాబట్టి అది వాళ్ళ కర్మ. వాళ్ళ జీవితంలో ప్రశాంతంగా ఉంటారా, గుడ్ కర్మస్ చేస్తారా లేదనేది అది వాళ్ళ కర్మ. సో మనం ఏమో చేయలేం కదా, వాళ్ళ కర్మని వాళ్ళకు వదిలేయండి, ఓకేనా? అండ్ మీరు ఏదైతే సిచ్యువేషన్స్ ఏదైతే ప్రజెంట్ చూస్తున్నారో వాటన్నిటినీ కూడా ఇప్పటి వరకు జరిగిన గతంలో మీరు బ్రేక్ త్రూ చేసేసారు. మొత్తం అన్నిటిని కూడా ఓవర్కమ్ చేసేసారు. వాటి నుంచి బయటకు వచ్చేసారు. మిమ్మల్ని మీరు నిలబెట్టుకున్నారు. ఓకేనా? సో వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా సరే ఇప్పుడు మీకు అసలు మ్యాటరే కాదు. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా అంటే మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకున్నారు. ఒక లెవెల్, ఒక స్టెప్ అనేది పెరిగిందనమాట. మీ స్పిరిచువాలిటీ లెవెల్ అండ్ మీ మెచ్యూరిటీ లెవెల్ అనేది ఇంకొక స్టెప్ పెరిగింది. ఐక్యూ పెరిగింది అండ్ సిక్స్త్ సెన్స్ పెరిగింది. వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని ఒక క్లారిటీ వచ్చింది. మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ని అర్థం చేసుకొని రియాక్ట్ అయ్యే ఒక మెచ్యూరిటీ మీకు వచ్చింది. సో ఇప్పటి నుంచి లీడ్ చేయబోయే లైఫ్ అనేది ఇంకో రేంజ్లో ఉంటుంది అని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ ఎవరైతే ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళెవరూ కూడా ప్రజెంట్ హీల్ అవ్వలేదండి. ఓకేనా? సో మిమ్మల్ని ఎలాగైనా బర్డెన్ చేయాలి అంటే కొంచెం మీరు చేస్తున్న పనిలో ఇబ్బంది పెట్టాలి, మీరు సక్సెస్ అవ్వకుండా కావాలని చెప్పి మీకు అడ్డడ్డంగా వచ్చి మీరు చేస్తున్న పనులను ఆపడం, పెండింగ్ పెట్టడం ఇలాంటివి చేయాలి. ఎలాగన్నా సరే మీరు ఈ విధంగా ఇంకొకళ్ళ సాయం కోరుకునేలా చెయ్యాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అది వాళ్ళు కొంచెం సేపు ఆ విషయంలో మౌనం పాటించమని చెప్తున్నారండి ఏంజిల్స్. సో వాళ్ళు ఎవరు ఏం చేయలేరండి. వాళ్ళ ఆలోచనకే ఆర్ఐపి. ఎందుకంటే ఛాన్సే లేదని చెప్పేస్తున్నారు, డివైనే చెప్పేస్తున్నారండి. మీతో మైండ్ గేమ్స్ ఆడి మిమ్మల్ని ఏ రకంగా ఏమీ చేయలేరు, మిమ్మల్ని ఆపలేరు, మీ మైండ్ డైవర్ట్ చేయలేరు, మైండ్ మ్యానిపులేషన్లు చేయలేరు. క్లియర్గా అవుట్ సైడర్స్ అంటే ఇంట్లో వాళ్ళు కాదు, నైబర్స్, పక్క వాళ్ళు అంటే మైండ్ గేమ్స్ మ్యానిపులేషన్ టెక్నిక్లు వాడుతున్నారంట. సో చూసుకోండి, మీ డ్రీమ్ అనేది క్లియర్గా ఉందండి. మీరు డ్రీమ్, మీ లైఫ్లో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు ఖచ్చితంగా సాధించి తీరుతారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. నోట్అవుట్ చేసుకోండి. ఆల్రెడీ చాలామంది పాత్ని స్టార్ట్ చేసేసారని ఏంజల్స్ చెప్తున్నారు. సో కీప్ గోయింగ్, ఎక్కడ కూడా ఆగద్దండి. ఇంకా క్రియేటివ్గా ఆలోచించండి, కొత్త కొత్త పనులు నేర్చుకోండి, జాలీగా ఉండండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. అలాగే కోర్సెస్ కూడా నేర్పిస్తాను, 1 by 1 నేర్పిస్తానండి. ఓకేనా? క్వశ్చన్ ఆన్సర్ సీజన్, అలాగే కోర్స్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి కాడి నుంచి ఒక 30 డేస్ అబ్జర్వేషన్లో ఉంటారు. అండ్ అప్ టు మానిటైజేషన్ వరకు కూడా గైడ్ చేయడం జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. Thank you for watching.